జై గురుదత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభా నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయేత్ సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం భారతదేశంలో మొట్టమొదటి గ్రామమైనటువంటి మానా అనేటువంటి గ్రామానికి విచ్చేసి యావత్ ప్రపంచంలోనే ప్రత్యక్ష సరస్వతి నది కనబడేటువంటి ఏకైక స్థలము ఈ మానా గ్రామం. సరస్వతి పుష్కర మహోత్సవం మే పదహారు రెండు వేల ఇరవై ఐదు నాడు సరస్వతి జన్మస్థానమై కేవలం ఏడు వందల మీటర్లు మాత్రమే ప్రవహించి భూగర్భంలో అంతర్వాహినిగా వెళ్ళిపోయేటువంటి ప్రత్యక్షంగా కనబడేటువంటి ఒక దివ్యమైనటువంటి నది సరస్వతీ నది. సాక్షాత్తు సరస్వతీ స్వరూపమైనటువంటి విద్యాపీఠం ప్రతి సంవత్సరం పుష్కర దివ్య స్నానాన్ని ఆచరణ చేస్తూ తరిస్తూ ఉంది. గోదావరి నుండి ప్రారంభం చేసినటువంటి ఈ పుష్కర స్నానం ఈ పదకొండవ నదిగా సరస్వతి మిథునే తు సరస్వతి గురువు మిథున రాశిలో ప్రవేశించిన కాలంలో సరస్వతీ నదిలో సర్వతీర్థములుంటాయి. కాబట్టి ఈ గురువు మిథున రాశికి మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాడు రావడం జరుగుతుంది. మే పదహారవ తేదీ శుక్రవారం మూలా నక్షత్రం చాలా దివ్యమైనటువంటి యోగంలో సరస్వతీ నదిలో మహాస్నపనం మహాతీర్థ స్నానాన్ని విద్యాపీఠం నిర్వహించబోతుంది. దానికి గాను ఏర్పాట్ల కోసం విద్యాపీఠ బృందం ఈ గ్రామానికి విచ్చేసి ఉండడం జరిగింది. అమ్మవారి యొక్క ఆశీస్సుల చేత సరస్వతీ నది వేదకాలంలో చెప్పబడ్డటువంటి నది. ఋగ్వేదంలో, సరస్వతి సూక్తంలో, అదేవిధంగా మహాభారత కాలం వచ్చే వరకు సరస్వతి లుప్తమైందని, అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉందని మనకు అనేక ధర్మశాస్త్ర గ్రంథములు తెలుపుతూ ఉన్నాయి. పద్మపురాణంలో, దేవి భాగవతంలో, సరస్వతి నది ఇక్కడనే కాకుండా పుష్కర్, రాజస్థాన్లో ఉన్నటువంటి పుష్కర్లో సరస్వతి కుండంలో ప్రాదుర్భవించిందని, అదేవిధంగా కురుక్షేత్రంలో సరస్వతి కుండంలో ఉందని, మన అత్యంత సమీపంలో శ్రీశైల క్షేత్రంలో కూడా సరస్వతి నది ఉందని, అదేవిధంగా త్రివేణి సమ సంగమంగా ప్రయాగరాజ్లో గంగా యమునా సరస్వతి సంగమం ఉందని, కచ్ ప్రాంతంలో అరేబియా సముద్రంలో కలుస్తుందని మనకు సుస్పష్టమైనటువంటి ఆధారాలు ఉన్నాయి. ఇటీవల కాలంలో నాసా శాస్త్రవేత్తలు కూడా పరిశోధించి ఈ నది మనుగడ ఉందన్నది, అంతర్భాగంగా వెళ్ళి కచ్ అనేటువంటి ప్రాంతంలో అరేబియా సముద్రంలో కలుస్తుందని. కానీ ప్రత్యక్ష సరస్వతి నది మాత్రం మానా గ్రామంలో భీంపూల్ వద్ద మనకు ఒక గుహ నుండి ఉద్గీర్ణమై కొద్ది దూరంలో ఏడు వందల మీటర్ల దూరంలో అలకానంద నదిలో కలవడం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. కొన్ని సంవత్సరాల క్రితం అలకానందలో కంటే ముందే సరస్వతి నది భూగర్భంలోకి వెళ్ళేటువంటి వీడియోస్ కూడా విద్యాపీఠం వద్ద ఉన్నాయి. నేటికి కూడా మనం చూడవచ్చు. అక్కడ ఉద్గీరణం దగ్గర ఎక్కువ నీళ్లు ఉంటాయి. అలకానందలో కలిసే వరకు తక్కువ నీళ్లతో సరస్వతి అలకానందలో సంగమిస్తూ ఉంది. ఇటువంటి విశేషమైనటువంటి తీర్థంలో అమ్మవారితో సమేతంగా ఇక్కడికి విచ్చేసి మనమందరం తీర్థస్నానం చేసేటువంటి దివ్య ఆశీస్సులు భగవంతుడు మనకు కలిగించాలని గురుదేవులకు భగవంతునికి వేడుకుంటూ నమస్కరిస్తూ అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి సద్గురునాథ భగవానికి జై.